ఛ, వెళ్ళిపోయింది. రే అర్జున్గా, ఏంట్రా ఈ కాంపిటీషను? ఇంటి దగ్గర ఒకడు, ఆన్ the way ఒకడు, కాలేజీలో ఇంకొకడు. గర్ల్ ఫ్రెండ్ ఫాలో అవుతున్నట్టు లేదురా, గవర్నర్ కాన్వెంట్ ఫాలో అవుతున్నట్టుంది. అర్జెంట్గా ట్రాఫిక్ జామ్ క్లియర్ చేయాలి, నువ్వు చేయగలవా?
Arjun, student leader, next MLA తెలుసా?
అయితే అర్జెంట్గా ముగ్గురితో మీటింగ్ అరేంజ్ చేయి.
నేను మీటింగ్ అరేంజ్ చేస్తా, నువ్వు రేటింగ్ పెంచుకో. రే అభి, ఇప్పుడు నీ పొజిషన్ ఇక్కడుంది. వాళ్ళతో సెటిల్మెంట్ అయిపోయేసరికల్లా ఇదిగో ఇక్కడికి రావాలి, ఓకేనా?
7th ఫ్లోర్కి ఇస్తారంటే చెమటలు పడతాయి. ఏంటంటే ఎక్కడ రమ్మన్నారు? ఇంకా బిల్డింగ్ కంప్లీట్ కాలేదు, అప్పుడే న్యూస్ పేపర్ వేసేయాలా?
దా కూర్చొని మాట్లాడుకుందాం. రే, నువ్వు వేరే వాళ్ళకి పేపర్ వేసినప్పుడు మాత్రం ర్యాలీలో రాళ్ళు వేసినట్టు టబేల్మని ఇసురుతావు కదా, మరి స్పందనకేంట్రా? అమ్మరికి పట్టు వస్త్రాలు సమర్పించినట్టు పవిత్రంగా ఇస్తావు.
స్పందన? స్పందన ఎవరన్నా?
మరి పేరు తెలుసుకోకుండా పేపర్ వేయచ్చు కానీ ప్రేమించడం ఏంట్రా? ఇప్పటికైనా నా మాట విని ఏ పూల అమ్మేదాన్నో పాల అమ్మేదాన్నో టెంపుల్ దగ్గర టెంకాయలు అమ్మేదాన్నో చూసుకో, నచ్చితే చేసుకో.
మరి స్పందన?
హీడ్ పేపర్ చెరగాల్సిందే. రే అర్జున్, వేసుకో.
యా ఓకే.
నెక్స్ట్.
డస్ట్ ఉంది ఇక్కడ.
నీది 6th క్లాస్లో వంట?
అవునండి.
6th క్లాస్లో లవ్ ఏంట్రా?
ఆ!
అది లవ్ చేసే ఏజ్ కాదు, స్టేజ్ కాదు.
ఆ!
పోనీ 10th క్లాస్లో ట్రై చేయొచ్చు, కానీ అది కూడా అడ్వైజబుల్ కాదు కదా.
ఆ! ఆహా!
అలా నువ్వు ఇంటర్లో చెప్పలేదు, ఇంజనీరింగ్కి వచ్చాక చెప్పలేదు, ఆఖరికి ఫైనల్ ఇయర్లో కూడా చెప్పట్లేదు.
ఆ!
ఇన్నేళ్ళు తిరిగితే లవర్ అనరా, బ్రదర్ బ్రదర్ అంటారు.
బ్రదరా? నో!
ఎస్. పోనీ ఇంత చేశాక నీతో ఎప్పుడైనా బైక్ ఎక్కిందా, బయటకు వచ్చిందా?
లేదన్నా లేదు. ఇది అన్యాయం. తనకి నేను శాలరీ లేని సర్వెంట్‌ని. స్టడీ మెటీరియల్ కావాలన్నా, స్కూటీ పంచర్ వేయించుకురావాలన్నా సర్వెంట్ నేనే అన్నా, నేనే.
నాకు తెలుసురా, లవర్ అనుకుంటే చాక్లెట్ ఇవ్వచ్చు కానీ ఈ చాకరీ చేయడం ఏంట్రా?
ఆ! లేదన్నా, ఏదో రోజు తన్ని నేను స్పందింపజేస్తా.
నేను కూడా ఈరోజు నిన్ను స్తంభింపజేస్తా.
ఎలాగా?
ఇలాగా.
మ్మ్.
కత్తులు బళ్ళ.
ఆ!
అరే మనకి దమ్కియానికి ఎవడో కాల్ చేసి మరి ఇక్కడ రమ్మన్నాడు రా, ఎవడు కనిపిస్తాడో ఏంది బే?
ఆవానా, నువ్వు గ్రౌండ్ ఫ్లోర్ చూసుకో, మేము పైకి పోయి పని చూసి వస్తాము.
అబ్బా, అరే గ్రౌండ్ ఫ్లోర్ నువ్వు చూసుకో, టాప్ ఫ్లోర్ నేను చూసుకుంటా, అర్థమవుతుందా టామీ? I love you. ఎవర్రా పిలిచినోడు?
నేనే బే పిలిచింది.
ఈ దార్కార్కే ధమ్కిస్తావే?
అన్న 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 అన్న, నేనే అన్న పిలిచింది. కొంచెం కూర్చొని మాట్లాడుకుందాం రా అన్న.
మన తాళ కూర్చొని మాట్లాడుకుంటలేదు,
అన్న అన్న కొట్టుకుందాం అన్న, కొట్టుకుందాం, కానీ జస్ట్ కామెడీ కొట్టుకుందాం.
కామెడీయా సీరియసా కాదు, మనం ఒక్కసారి సీలో దిగితే గ్రౌండ్ గ్రౌండ్ అదిరిపోవాలి మళ్ళా.
గ్రౌండ్ అదరాలంటే సౌండ్ కావాలి, సౌండ్.
సౌండ్.
ప్రేక్షకుల కోరిక మేరకు
రేపే అమ్మాయిని కలుస్తా, మ్యాటర్ పోస్ట్ చేస్తా. కాలేజ్ ఇప్పుడు అయిపోద్ది.
ఒంటి గంట.
హాయ్ స్పందన,
మీరు
నన్ను గుర్తుపట్టలేదా? ఆ రోజు principal down down, principal down down అని ధర్నా కూడా చేశాను. ఆయన మీరు గుర్తుపట్టకపోవడం ఏంటి? 100 మందిలో ఉన్నా సరే ఈజీ గుర్తుపడతారు. మిమ్మల్ని ఎవరు చూసారో ఎవరు చూడట్లేదు. అందుకే కదా మీ అమ్మాయిలు ఎంసెట్ రేంజ్ అయితే మాది పంప్ సెట్ రేంజ్. చూసే ఉంటావు.
చూశానంటే ఏమంటారండి? 4 రోజులు ఫ్రెండ్షిప్ అంటారు, ఐదో రోజు వచ్చి I love you చెప్తారు.
నేను ఆ టైప్ కాదండి. 4 రోజులు చూసి 5 రోజులు చెప్పను, వెంటనే చెప్పేస్తాను I love you. నువ్వంటే నాకు చాలా ఇష్టం, నువ్వు చాలా అందంగా ఉంటావు. నీకు ఓకే అంటే చెప్పు, మా పేరెంట్స్ మీ పేరెంట్స్ కూర్చుని ఒక డేట్ అనేసుకుంటారు. ఓయ్ హలో, నీకు ఓకే అంటే ఆ టర్నింగ్ దగ్గర నీ ఫేస్ టర్నింగ్ ఇచ్చుకో.
రే వెళ్ళిపోతుందిరా, వెళ్తుందిరా, వెళ్ళిపోయింది. స్పందన లేని స్పందన. ఇప్పుడు ఏం చేస్తావు?
లవ్ చేస్తా.
పేపర్ ఈరోజుదేనా?
కాదు, రేపటిది.
రేపటిదేంట్రా?
సైడ్ భయ్యా, కొంచెం అమ్మాయి పక్క వెళ్ళాలి. సైడ్. Thank you uncle. కొంచెం ఈ పక్క వస్తారా?
దేనికయ్యా?
ఆ అమ్మాయితో కొంచెం మాట్లాడేది ఉంది.
ఇక్కడేం మాట్లాడతావా? ఏదన్నా పార్క్ తీసుకెళ్ళి మాట్లాడు.
ఇక్కడ ఓకే అయితే నెక్స్ట్ అక్కడికే. ఇందుకే నా మ్యాటర్ ఏం చేసావు?
మ్యాటరా? ఏ మ్యాటరు?
అదే మన లవ్ మ్యాటర్.
నా గురించి ఏం తెలుసని లవ్ చేస్తున్నావు?
<laughs> అమ్మాయిల గురించి అన్నీ తెలిస్తే ఎవడు లవ్ చేయడు, ఏమీ తెలియపోతేనే లవ్ చేస్తారు.
ఇలా మాట్లాడితే అమ్మాయిలు పడిపోతారనుకుంటున్నావా?
అయ్యో, పడిపోయేంత వరకే ఇలా మాట్లాడతాను, పడిపోయాక చాలా మామూలుగా మాట్లాడతాను.
ఏంటి అంత వన్ సైడ్ మాట్లాడుతున్నావు? నువ్వేనా ఆర్యావా?
నేను ఆర్య, తన నా కాబోయే భార్య. ఆర్య సమాజ్లో పెళ్ళి. సాక్షాంతం కావాలి, పెడతావా?
సాక్షి సంతకం కంటే చలన కట్టుకోవడం బెటరు.
అంకుల్, ఆర్య సమాజ్ అడ్రస్ తెలుసా?
ఆంధ్రజ్యోతిలా నీ జీవితంలో వెలుగు నింపాలనుకున్నాను. వార్తా పేపర్లా ఎన్నో వింతలు విశేషాలు చెప్పాలనుకున్నాను. నమస్తే తెలంగాణలా రోజు నమస్తే చెప్పాలనుకున్నాను. సాక్షి పేపర్ సాక్షిగా I love you చెప్పాలనుకున్నాను. కానీ నేను క్యాచ్ చేయలేదు. ఇక మీ ఇంటికి ఈ ఈనాడు రాదు, నేను ఏనాడు రాను. ఇట్లు పేపర్ బాయ్ కళ్యాణా.
నేను రాను.
స్పందనా, స్పందన, ఇదిగో.
హలో ఆంటీ, ఆంటీ ఆంటీ పక్క తప్పుకోండి.
ఎవడ్రా నీ కాంటీ? I'm 20 plus. ఇది చూడు, న్యూస్ పేపర్లో ఎవరో లవ్ లెటర్ పెట్టారే.
పేపర్ అన్నాక పాంప్లెట్స్ వస్తాయక్క, చదవకూడదు, పడేయాలి.
సరే సరే, కాలేజ్కి టైం అవుతుంది, నడు.
ఇవాళ ఎప్పుడు తెల్లారుతుందో. చెప్పరా సుధీర్.
హాయ్ రాబీ, నా గురించి నా క్యారెక్టర్ గురించి నీకు తెలుసు కదరా.
తెలుసు కానీ ఇంతకీ మ్యాటర్ ఏంటి?
ఏం లేదురా, నా గర్ల్ ఫ్రెండ్ స్వాతి ఉంది కదా.
గర్ల్ ఫ్రెండ్ స్వాత? రే నీ గర్ల్ ఫ్రెండ్ ఆ పిల్ల నీతో కదరా?
అది లాస్ట్ మంత్ రా, అది ఆల్రెడీ అయిపోయిన చాప్టర్, ఇంకా ఎందుకు దాని గురించి తీస్తావు?
రే ఇంక ఫోన్ ఎందుకురా?
అవుట్ గోయింగ్ ఫ్రీ అని.
ఛీ పిడ.
బా, స్వాతి ఉంది కదరా, స్వాతిని ఎటైనా తీసుకెళ్దామంటే ప్రైవసీ లేకుండా పోతుందిరా. ఎటైనా తీసుకెళ్దామంటే ఎదురింటి వాడు ఎదురొస్తాడేమోని, పక్కింటి వాడు కనిపిస్తాడేమోని ఒకటే టెన్షన్. మా ఇంటికే తీసుకెళ్లేవాడిని, కానీ మా ఇంట్లో చాలా మంది ఉంటారు కదా. స్వాతిని మీ ఇంటికి తీసుకురావచ్చా?
తెలుసురా చాలా నాటి అని.
రే అభి, ఏం మాట్లాడుతున్నావు? నిప్పురా నిప్పు. నా క్యారెక్టర్ గురించి తెలిసి మాట్లాడుతున్నావా? జస్ట్ ప్రైవసీ కోసం అడుగుతున్నాను అంతే.
ఎలాగ డాడీ కూడా ఇంట్లో లేడు కానీ ఇంతకీ మీతో నేను జాయిన్ అవ్వచ్చా?
వీడు ఒప్పుకున్నాడు. నువ్వుంటే మా ప్రైవసీకి ఇబ్బంది ఏంట్రా, నువ్వు జాయిన్ అవ్వచ్చు.
సరే, ఇంతకీ ఏ టైంకి వస్తున్నారు?
ఆల్రెడీ వచ్చేసాం. స్వాతి
హాయ్, నమస్తే. You carry on.
వచ్చే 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 వచ్చే.
చూడు స్వాతి, మనం మంచి వయసులో ఉన్నాం. ఎలాంటి వయసు? మంచి వేడి మీద ఉన్న వయసు. ఇలాంటి టైంలో ఇద్దరం దగ్గర అయితే వేడి ఇంకా పెరుగుతుంది. కాబట్టి మనం దూరంగా ఉండాలి. ఇంకా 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 కొంచెం దగ్గర జరగచ్చా? ఇంకా మనసు కొత్తదనం కోరుకుంటుంది, ఉన్న చోట ఉండనివ్వదు. కానీ మనమే కంట్రోల్లో ఉండాలి. ఇంకా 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 ఇంకొంచెం దగ్గర జరగచ్చా? ఇంకా చాలామంది 2 minutes pleasure కోసం లైఫ్ పాడు చేసుకుంటారు. ఇంకా మనం ఆ తక్కువ 2 minutes కోసం 1 minute కూడా వేస్ట్ చేసుకోవద్దు తెలుసా? ఇంకా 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 నీ భుజం మీద తల పెట్టుకోవచ్చా? ఏంట్రా అవి? ఏంటి ఇంకా?
మీ ప్రైవసీ అయినా డిస్టర్బ్ చేశానా?
అదేం లేదు. ఇంకా ఇంకా లోపల ఏమైనా పని ఉందా? ఇంకా ఇంకా ఏంటి ఇంకా విశేషాలు నేనే చెప్పాలా?
ఏముంటుంది? చెప్పాలరా నువ్వే.
ఇంకా లే. ఇంకా thanks రా, thanks for your cooperation. Bye. పది ఇంకా.
షూర్ కదా, నీ ప్రైవసీ ఏం డిస్టర్బ్ చేయలే కదా?
ప్రైవసీ అనే పదాన్ని ఈ ప్రపంచంలో నీ ఎంత బాగా ఎవడు అర్థం చేసుకోలేడురా.
తెలుసు తెలుసు.
Okay bye. పది ఇంకా. మూడో వాడు వచ్చాక మూడే ఉంటుంది.
ఏట్రా రే, ఈ యథవ షార్ట్ ఫిల్మ్ కటింగ్లో వద్దంటున్నాను. ఇంచక్క మ్యాటర్ ఫస్టే చెప్పావు అనుకో, ఇల్లు బయట తాళం వేసుకుని మరీ వెళ్ళిపోయేవాడిని.
యూత్ అంటే బూత్ కాదురా, క్యారెక్టర్ క్యారెక్టర్ ముఖ్యం. వదిలే. పది ఇంకా.
నాకు తెలుసురా, నువ్వు బయటికి పెద్ద ట్యూబ్లైట్ గడివే కానీ లోపల పెద్ద యూట్యూబ్ అని. ఎరా అర్జున్, మార్నింగ్ 2 సార్లు కాల్ చేస్తే లిఫ్ట్ చేయలేదు, డ్రామాలా?
డ్రామాలే, రిహార్సల్ జరుగుతున్నాయి. నీకెలా తెలుసు? అది సరే, మీ స్పందన కూడా ఇక్కడే ఉంది రోయ్.
ఇక్కడే అంటే ఎక్కడరా?
కాలేజ్ ఆడిటోరియం మామా.
అరగంటలో నీ ముందుంటా.
ఆకాశం సాక్షిగా, భూమి సాక్షిగా, నదుల సాక్షిగా, గాలి సాక్షిగా, అగ్ని సాక్షిగా, I love you.
అదిగోరా
I hate you.
కనీసం డ్రామాలో అయినా స్పందించవచ్చు కదరా. ఇక్కడ కూడా ఇదే క్యారెక్టర్ ఇచ్చారా?
నీకెన్నిసార్లు చెప్పాను ఇలా హార్ష్గా చెప్పొద్దని. I hurted.
నేను ఒకసారి స్టేజ్ ఎక్కొచ్చా?
Arjun, student leader. Next time ఇలా తెలుసా, ఎక్కడైనా ఎక్కొచ్చు. ఎకే.
స్పందన, I'm coming. యారా పెద్దపులి, పంచి సరిగ్గా పేలట్లే కదా, అక్కడికి వెళ్ళి ప్రాక్టీస్ చేసుకో.
అది అది కాదు కొంచెం.
ప్రాక్టీస్ చేసుకోండి.
అయినా గాలి నీరు ఏంట్రా, పంచభూతాలు అనొచ్చుగా.
పంచా
భూతం.
ఇంతకీ మన మ్యాటర్ ఏం చేసావు?
ఒక్కసారి చెప్తే అర్థం కాదా?
మీ గర్ల్స్తో ఏదో ప్రాబ్లం, ఏది డైరెక్ట్గా చెప్పరు, పైగా అన్నీ చెప్పేసామని ఫీల్ అవుతుంటారు.
అంటే లవ్ చేయటానికి మనసు ఫీలింగ్స్ వద్దా?
మనస్సు ఫీలింగ్స్ వాటికి డిస్ప్లేలు ఉండవు కదా.
ఎవరి మనసేంటో తెలుసుకోవాలంటే ఫ్రెండ్షిప్లోనో లవ్లోనో తెలుస్తుంది.
లవ్లో ఫ్రెండ్షిప్ అనేది పెద్ద బూతు, నేను అది నమ్మను. ఇక లవ్ చేసుకునేటప్పుడు అంటావా, నువ్వు మీ ఇంట్లో మేకప్ వేసుకుని వస్తావు, నేను మా ఇంట్లో రెడీ అయ్యి వస్తాను. ఏ కాఫీ షాప్లోనో రెస్టారెంట్లోనో కలుస్తాం, ఈయన పళ్ళు ఎక్కిలించుకుంటూ గంటో అరగంటో గడిపేస్తాం. అసలైన ఫీలింగ్స్ అనేవి పెళ్ళి అయ్యాక నువ్వు అద్దం ముందు నుంచుని నైటీ వేసుకుని ఈయన బ్రష్ చేసుకుంటున్నప్పుడు, నేనేమో షార్ట్స్ వేసుకుని పాచిమొహంతో పేపర్ చదువుతున్నప్పుడు అప్పుడు బయటపడతాయి అసలైన ఫీలింగ్స్, మనస్సు. ఫైనల్గా నేను ఏమంటున్నానంటే, మూడు బాగుంటే ముహూర్తాలు పెట్టేసుకుందాం.
ఏమండి, మూడు బాగుంటే ముహూర్తాలు పెట్టేసుకుందామంటే దానికి అర్థం ఏంటన్నట్టు?
కరెంట్ ఉన్నప్పుడే లైట్ వేసుకుందామన్నట్టు.
రేయ్, ఇక్కడ జీవిస్తున్న నాకే దిక్కులేదు, నటిస్తున్న నీకెందురా?
హో, ప్రతిస్పందన లేని స్పందన. ఇప్పుడేం చేస్తావు?
లవ్ చేస్తా.
పద.
స్పందన, కాఫీ.
వస్తున్నా అక్క.
నువ్వు చాలా అందంగా ఉంటావు, నువ్వంటే నాకు చాలా ఇష్టం. నువ్వు చాలా అందంగా ఉంటావు, నువ్వంటే నాకు చాలా ఇష్టం.
చీటింగ్ అక్క.
సర్లే గాని కాఫీ చల్లారిపోతుంది, తీసుకో.